ఏపీ తెలంగాణలో దంచి కొడుతున్న వర్షాలు, అతి భయంకరమైన వర్షాల కారణంగా తెలంగాణ ఏపీలో భారీ వర్షాల కారణంగా చాలామంది చనిపోతున్న వైనం. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఏపీ తెలంగాణను ముంచెత్తుందన్నమాట. మీరు చూసుకోవచ్చు, మిగిలిన రాష్ట్రాల్లో ఎలా ఉంది, ఏపీ తెలంగాణలో ఎలా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో అతి భయంకరమైన వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఈ భయంకరమైన వర్షాల నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలైతే బయటికి రావద్దని చెప్తూ ఉన్నారు. మనకు చూసుకున్నట్లయితే ఆదివారం నాడు అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి ఏపీ తెలంగాణలోని. సో ఆ జిల్లా ఈ జిల్లానే అయితే లేదనమాట. చాలా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తత అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవసరం ఉంటేనే కానీ బయటకు అయితే వెళ్ళొద్దని చెప్తున్నారు. అందుకే స్కూళ్ళకు కూడా సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు ప్రజెంట్ వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతిరోజు మన ఛానల్లో మీకు వెదర్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది.